ఓం శ్రీమాత్రే నమః. కుంభ రాశి వారికి ఫిబ్రవరి 11 బుధవారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ కుంభ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఈ కుంభ రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఊహించని ధనలాభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి విషయాలు అయితే మీకు అర్థం అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఈరోజు ఏం జరుగుతుంది, ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత మీరు ఎలాంటి వార్త వినబోతున్నారు, ఆ వార్త మీ జీవితంలో ఎలాంటి మార్పు తేబోతుందో పూర్తి అంశాలను స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభ రాశి వారికి ఈరోజు ఏం జరుగు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో పూర్తి అంశాలను స్పష్టంగా తెలుసుకుందాం. కుంభ రాశి వారికి ఈ రోజున అయితే గ్రహస్థితులు అనుకూలంగా మారబోతున్నాయి. గతంలో మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో లభించబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో అయితే మీ కష్టానికి గుర్తింపు అలాగే ప్రతిఫలం దక్కుతుంది. గత కొంతకాలంగా మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను పే చేస్తూ ఉన్నారు. ఎవరిని నమ్మినా సరే మీకు అవమానాలు అయితే వస్తూనే ఉన్నాయి.
ఎవరి చేతిలోనైనా మీరు మోసపోతున్నారు, కానీ ఎవరి వల్ల మీకు ఎలాంటి సహాయం కూడా అందలేదు మీకు గతంలో అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో అయితే ఈ కుంభ రాశి వారికి ఫిబ్రవరి 11 బుధవారం రోజున అయితే ఆ శని భగవానుని యొక్క అనుగ్రహం అనేది ఈ రోజున మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ రోజున మీకు గణనీయమైన మార్పులు రాబోతున్నాయి. ఈ సమయం మీకు అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొత్త మలుపులు ఈ సమయంలో రాబోతున్నాయి. ఏలినాటి చివరి దశ అనేది మీకు ముగిసింది. ద్వితీయ స్థానంలో కొనసాగుతున్న శని భగవానుని అనుగ్రహం మీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఈ సమయంలో ఇస్తుంది. మీరు దేనిలో అయినా సరే ప్రణాళికల ప్రకారం కష్టపడితే తప్పకుండా విజయం అనేది సాధిస్తూ ఉంటారు. మానసికంగా మీరు ఈ సమయంలో బాగుంటారు అని చెప్పుకోవచ్చు. గురుగ్రహ గోచారం ప్రకారం మీకు ఈ సమయంలో అయితే గురువు 5వ స్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సమయంలో వివాహానికి సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ, సంతానానికి సంబంధించి కానీ ఈ రోజున అయితే సానుకూలమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. గురువు అనుకూలత ఈ రోజున మీకు అద్భుతంగా ఉండటం వల్ల ఈ సమయంలో అయితే మీరు ఒక మంచి శుభవార్త అయితే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ గ్రహాలు అన్నీ అనుకూలంగా మారటం వల్ల మీకు ఇది కలిసొచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మీరు పడిన కష్టానికి ఈ సమయంలోనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ శత్రువుల నుండి ఈ రోజున మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఈ రోజున అయితే ఈరోజు బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల వృత్తిపరంగా ఉన్నత స్థాయికి మీరు ఈ రోజున చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఈ రోజున గణనీయమైన మార్పులు అనేవి వస్తాయి. ఈ రోజున మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువగా పురోగతి ఈ సమయంలో మీ యొక్క వ్యాపారంలో కనిపిస్తుంది. ఈ రోజున ఆర్థిక పరంగా చూస్తే షేర్లు సెక్యులేషన్ ద్వారా ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. కానీ ఊహించని నష్టాలు రాకుండా జాగ్రత్తలు వహించండి. ఈ రోజున పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ దాన్ని సక్సెస్ చేసుకుంటారు, పూర్తి చేస్తారు. శ్రమ అధికంగా ఉంటుంది. ఈ రోజున సొంత వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి ఇది అనుకూలమైన సమయం. ఈ రోజున అయితే కుటుంబ పరంగా చూసుకుంటే మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహాయం కూడా అందే అవకాశాలు ఈ రోజున కనిపిస్తుంది. ఈ రోజున అయితే ప్రేమ విషయానికి చూసుకుంటే ప్రేమలో ఉన్నవారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీ యొక్క ప్రేమ బంధం ఈ రోజున మరింత బలపడే అవకాశం ఉంది. ఈ రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. వారి యొక్క సపోర్ట్ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. వారి వల్ల మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున మీరు ఎంత కష్టపడతారో దానికి అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో అయితే మీరు కష్టపడి పనిచేసేవారు, పట్టుదల, నిజాయితీ, మానవత దృక్పథం కలిగి ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. బుధ సంచారం మీకు ఈ సమయంలో మహాభాగ్య యోగాన్ని అయితే రాజపూజ్యాలను తెస్తుంది. ఈ రోజున అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. తద్వారా ఈ సమయంలో మీరు మీ శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ సమయంలో కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఈ సమయంలో 7వ స్థానంలో కేతువు ఉండటం వల్ల వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలే వస్తాయి. మీరు ఆశించిన లాభాలు ఈ రోజున రాకపోవచ్చు అని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగ రంగంలో ఈ సమయంలో పదోన్నతులు, గౌరవం, చిన్న చిన్న అవార్డులు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో పదోన్నతి, ప్రశంసలు దక్కుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఆశించిన దానికంటే మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున కుంభ రాశి వారికి ఫిబ్రవరి 11 బుధవారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఎవరైతే కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి అని గత కొంతకాలంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. దానికి తగ్గ డబ్బు అనేది మీకు దొరకక మీరు బాగా నిరుత్సాహానికి అయితే గురి అవుతూ ఉన్నారు. ఈ రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అటువంటి ఒక సొంత వ్యాపారం పట్ల మంచి క్లారిటీ వస్తుంది. దానికి తగ్గ నిర్ణయం అనేది తీసుకునే అవకాశాలు ఈ రోజున స్పష్టంగా తెలుస్తున్నాయి. సొంత వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్న వారికి ఈ రోజున అయితే ఒక వ్యక్తి నుండి మీకు డబ్బు సహాయం అనేది అందుతుంది. ఊహించని వ్యక్తి, ఆ వ్యక్తి మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు.
ఒక వ్యక్తి ద్వారా ఈ రోజున మీకు ఆర్థిక సహాయం అనేది అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా మీ యొక్క పెద్ద కళ అనేది నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు అలాగే వివాహం కాని వారికి కూడా ఈ సమయంలో మంచి శుభవార్తలు వినే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఈ రోజున మీరు మహాలక్ష్మి ధ్యానం ఎక్కువగా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.